Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి, అలానే మరి అరుదుగా మనకు కనిపించినటువంటి హెవీ టాప్ సైజులో ఉన్నటువంటి టాప్ క్వాలిటీ అయినటువంటి దేశపు మరి పలు వరుస దూడలన్నీ చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. అన్నా నమస్తే, ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి? రే- కేవలం ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి rate? One lakh eighty five thousand friends, మరి లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉంది ఫ్రెండ్స్? మరి ఎడం పక్క నాలుగు పళ్ళలో, కుడి పక్కది ఆరు పళ్ళలో ఉన్నాయట. చూస్తున్నారు కదా. మరి రైతులకి భరోసా ఏం చెప్తారు సేద్యం గురించి? ఏ పనికైనా గ్యారంటీనా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన రాతన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. రవికుమార్ అన్న గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే. ఉమ్. రైట్, మీ నెంబర్ చెప్పండి. Nine zero one zero three eight one four six one. ఒకవేళ రైతు సోదరులు వస్తే కూడా ఇంటికాడ వచ్చిన గెలం కట్టుకొని కూడా కొద్దిపాటి రేటు మాట్లాడుకోవచ్చు అంటారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత, కర్నూలు డిస్టిక్ ఇన్ ఏపీ. అలానే ఈరోజు డేట్ వచ్చేసి ఏడవ తేదీ పదో నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.